అందరికీ నమస్కారం. నా పేరు మారిపల్లి మాధవి, Telangana Jagruthi రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. ఈరోజు ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రాను రాను అంగన్వాడీలను కనుమరుగు చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఈరోజు కేసీఆర్ గారి గవర్నమెంట్లో వారు మంచి వేతనాన్ని పెంచిండ్రు. కేసీఆర్ గారు ప్రగతి భవన్కి పిలుచుకొని టీచర్లకు 13,650 రూపాయల వేతనం చేసిర్రు. ఆయాలకు 6,800 రూపాయల వేతనాన్ని పెంచితే ఈరోజు వాళ్ళు చాలా పటిష్టంగా పనిచేస్తున్నారు. 0 to 3 years ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా వాళ్ళు విద్యా పౌష్టికాహారాన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కానీ ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడం కోసం అంగన్వాడీ సెంటర్లను తీసేసి వాళ్ళు ప్రీ ప్రైమరీ స్కూల్ అనేది కొత్తగా ఏర్పాటు చేసేసి ఎన్రోల్మెంట్ అనేది ఒక ప్రక్రియ స్టార్ట్ చేసిర్రు. గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలందరినీ మేము జాయిన్ చేసినామని చెప్పేసి 3 ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేసుకోవడం జరుగుతున్నది. కానీ ఈ విధంగా జాయిన్ చేసుకోవడం వల్ల రాను రాను అంగన్వాడీ సెంటర్స్ అనేది కనుమరుగు అయిపోతాయి. ఆ విధానం అనేది కరెక్ట్ అయినది కాదు. నర్సరీ టు యూకేజీ వరకు పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో పంపిస్తామంటే సరి అయినటువంటి కేర్ ఉండదు. అంటే ఒక అంగన్వాడీ సెంటర్లో ఒక టీచర్కి 13,650 రూపాయల శాలరీ, ఒక ఆయాకు వచ్చేసి 6,800 రూపాయల శాలరీని కేసీఆర్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడం కోసం కేవలం 6,000 రూపాయలు ఇచ్చేసి ఒక టీచర్ని, ఒక ఆయాన్ని పెట్టేసుకొని ఒక స్కూలు ఏర్పాటు చేసుకొని ఆ స్కూళ్ళను చిన్నపిల్లల్ని నర్సరీ టు యూకేజీ వరకు పిల్లలకు విద్య బోధిస్తామని చెప్పేసి అని అంటున్నారు. ఆ విధానం కరెక్ట్ కాదు. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ 70,000 మంది అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఉండడం జరిగింది. ఈరోజు అంగన్వాడీకి సంబంధించినటువంటి వివిధ యూనియన్ వాళ్ళు వచ్చేసి రిప్రజెంటేషన్ రూపంలో ప్రగతి భవన్ చుట్టూ తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు 70,000 మంది అంగన్వాడీ ఆయాల టీచర్లు, ఆయాల పరిస్థితి రోడ్డున మీద పడాల్సి వస్తుంది. మరి ఇప్పుడు మా అందరికీ జీతం ఇచ్చి ఆదుకున్నటువంటి కేసీఆర్ గారిని మీరు గౌరవించి ఇంకింత మాకు వేతనం పెంచమని మేము అడుగుతూ ఉంటే ఈరోజు అంగన్వాడీ టీచర్ల సెంటర్లను తొలగించేసి మీరు గవర్నమెంట్ స్కూళ్ళ రూపంలో పెట్టడం అనేది సరి అయిన విధానం కాదని చెప్పేసి వారు ఖండించడం జరుగుతుంది. ఈరోజు అంగన్వాడీ టీచర్లు అందరూ, ఆయాలు అందరూ కలిసి రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు వెంటనే ఏదైతే ఆలోచన తీసుకున్నారో, ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అనే ఆలోచన తీసుకున్నారో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎక్కడైతే టీచర్లు, ఆయాల పోస్టులు ఖాళీ ఉన్నాయో అక్కడ వెంటనే టీచర్లను, ఆయాల పోస్టులను వెంటనే మీరు నియమించాలని చెప్పేసి, ఎక్కడైతే కొత్త కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డ దగ్గర అంగన్వాడీ సెంటర్లు అనేది ఖచ్చితంగా అవసరం. అవసరం ఉన్న చోట కొత్త సెంటర్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని Telangana Jagruthi పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీ నిర్ణయం సరి అయినది కాదు. కాబట్టి త్వరలో Telangana Jagruthi ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాల పక్షాన ఒక పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. మీ నిర్ణయం మార్చుకోకపోతే మాత్రం మా పోరాటాన్ని ఉధృతం చేసి గవర్నమెంట్కు త్వరలో ఒక బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈరోజు Telangana Jagruthi పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై జాగృతి.